హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ బాగుంది ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. నిన్న సీరియల్ కంటిన్యూషన్ అనమాట. అంటే రామలక్ష్మి సీతాకాంత్ కారులో వస్తూ ఉంటారు. అయితే సీతాకాంత్ డల్గా ఉంటాడు. సరే, తన డల్నెస్ని పోగొట్టడం కోసం తనకి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి బయటికి కారులో నుండి బయటికి దిగి ఐస్ క్రీమ్ తీసుకొచ్చి సీతాకాంత్కి ఒక ఐస్ క్రీము, తిను ఒక ఐస్ క్రీము, అంటే రామలక్ష్మి ఒక ఐస్ క్రీము తింటాడు. ఇంకా తింటూ ఉంటుంది రామలక్ష్మి, సార్ మీరు తినండి అని అంటుంది. ఇంకా డల్గా ఉంటాడు సీతాకాంత్. సరే ఇంకా ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపు అంటుంది అనమాట సీతాకాంత్ రామలక్ష్మి, సీత సార్ మీరు జరగదు అనే ఏదైనా విషయము మీ లైఫ్లో జరిగిందా? ఒకవేళ జరిగితే ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకోండి సార్, మీరు మొత్తం ఈ టెన్షన్ నుండి మీరు రిలాక్స్ అయిపోతారు అంటది. సరే అని చెప్పి ఇలా కళ్ళు మూసుకుని తను ఆలోచించుకుంటుంటాడు. అంటే ఆలోచించుకుంటుంటే రామలక్ష్మితో పెళ్లి జరగటం, తాళి కట్టడం, పూలదండలు వేయటం ఇవన్నీ గుర్తు చేసుకుంటాడు. ఈలోపు నవ్వుతూ కళ్ళు తెరుస్తాడు. ఈలోపు రామలక్ష్మి అంటది, ఏంటి మీ పెదేల మీద చిరునవ్వు వచ్చింది అంటే మీరు జరగదు అనే విషయం జరిగింది అనమాట అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ తన మనసులో అనుకుంటాడు, అవును రామలక్ష్మి నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు నా జీవితంలోకి రావేమో అనుకున్నాను, కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చావు, అదే రామలక్ష్మి అని అనుకుంటూ ఉంటాడు. సరే సార్ నాకు అర్థమైంది, మీరు నవ్వుతున్నారు, సరే ఇప్పుడు మీకు హ్యాపీయే కదా, మీరు ఐస్ క్రీమ్ తినండి అని చెప్తుంది. అప్పుడు ఐస్ క్రీమ్ తింటూ ఉంటాడు. వీళ్ళిద్దరు ఐస్ క్రీమ్ తిని ఇంటికి వచ్చేస్తారు. కట్ చేస్తే సందీప్ వాళ్ళ ఆవిడ అటు ఇటు తిరిగేస్తూ ఉంటుంది. వస్తే సందీప్ వస్తాడు. ఏమండి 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 ఏమండి, నేను ఒక సీరియల్ చూశాను, అందులోని ఒక హీరో ఓవర్ యాక్షన్ చేస్తుంటే ఒక పెద్ద ఇద్దరు హీరోలు అనమాట. పెద్ద హీరో ఓవర్ యాక్షన్ చేస్తుంటే చిన్న హీరో మెయిన్ రోల్లోకి వచ్చేసాడు, మెయిన్ రోల్లోకి వచ్చేసాడండి అంటది. ఇప్పుడు ఈ సీరియల్ గోల్ అంతా నాకెందుకు చెప్తున్నావే అంటాడు సందీప్. అంటే అలాగే ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఏముంది బావగారు పెద్ద మీ సీరియల్లో అంటే మీ ఫ్యామిలీలో బావగారు పెద్ద, ఆయన పక్కకి వెళ్ళిపోయారు, మీరు చైర్మన్ అయిపోతున్నారు కదా, అందుకనే నేను చెప్తున్నాను అని చెప్తుంది. ఏమండి ఏమండి మీరు చైర్మన్ అయిపోతే నేను ఈ ఇంటికి యజమానురాలిని అయిపోతాను, అప్పుడు అందరూ కూడా ఏమనుకుంటారు, నా మాట లెక్క చేయాలి అని అనుకుంటే నాకు మంచి బట్టలు మంచి నగలు కొనండి, లేదంటే అందరూ నన్ను లెక్క చేయరండి. ఇప్పుడు సీతాకాంత్ వాళ్ళ ఆవిడ అంటే రామలక్ష్మి అక్కయ్య ఉన్నారు కదా, ఆవిడ మంచి చీరలు కడుతుంది, మంచి నగలు వేసుకుంటుంది, అందుకే ఆవిడ మాట అందరూ వింటారు. అలాగే నేను కూడా మొన్న చూడండి మీరు బంగారం దొబ్బేశారు కదా, అలాంటి నగలు చేయించండి అంటే, ఓయ్ బాబోయ్ ఏంటే బాబు నేను ఎప్పుడో బంగారం దొబ్బేసింది ఇప్పుడు గుర్తు చేస్తావేంటి, నీకేమన్నా పిచ్చా అంటే, మీకు అలా గుర్తు చేస్తేనే నాకు కొంటారండి నగలు, ప్లీజ్ ప్లీజ్ కొనండి. అప్పుడు నేను ఆ చీరలు నగలు కొనుక్కుని అప్పుడు వేసుకుని అవన్నీ అప్పుడు నేను బయటికి మన ఇద్దరం హనీమూన్కి వెళ్దామండి అంటది. ఏంటే పెళ్ళైన కొత్తల్లో వెళ్తే హనీమూన్ అంటారే, కానీ ఇప్పుడు వెళ్ళామనుకో ఏదో అంటారు అంటది. అబ్బబ్బా ఏంటండి మీరు అన్నీ ఏదో ఏదో అనుకున్నా కూడా నాకేం పర్లేదు, కానీ మన ఇద్దరం అలాగా ఫ్యామిలీ ట్రిప్లు వేద్దామండి అని చెప్తుంది. అప్పుడైతే ఫ్యామిలీ ట్రిప్లు అయితే మన చైర్మన్ పోస్టు హోస్టింగ్ అయిపోద్ది అంటది. పర్వాలేదండి ఏం అవ్వదండి అని అంటది. అప్పుడు ఇంకో కోరిక కూడా ఉంది, అంటే నేను ప్లాన్ చేస్తానంటది. ప్లాన్ అంటే గుర్తొచ్చింది, ఇంకో కోరిక కూడా ఉంది, నాకు అందమైన విల్లా ఉండాలి, ఆ విల్లా నిండా కార్లు ఉండాలి, నేను ఆ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి, ఇంటి నిండా పని వాళ్ళు ఉండాలి అని చెప్తుంది. అయ్యి బాబాయ్ నా బుర్ర తినేస్తున్నావు, ఇంకా నేను చైర్మన్ అవ్వలేదు చేయలేదు, నువ్వేమో ఇలాంటి కోరికలన్నీ కోరేస్తున్నావు అంటాడు సందీప్. పర్లేదండి నిజంగా ఇవన్నీ జరుగుతాయండి, రెండు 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 అని అక్కడ ఉండి తీసుకెళ్ళిపోతుంది సందీప్ వాళ్ళ ఆవిడ. కట్ చేస్తే రామలక్ష్మి కింద పడుకుంటుంది, బెడ్ ఉంటుంది, బెడ్ పక్కనేమో ఒక చాప దిండి వేసుకుని పడుకుంటుంది. పడుకుని చూడు సీతా సార్ని ఎలా లేపాలి అని చెప్పి లేస్తుంది. గుడ్ మార్నింగ్ సీతా సార్ అనుకుంటూ లేచి కళ్ళు తెరిచేసరికి బెడ్ మీదేమో సీతాకాంత్ ఉండి, ఏంటి ఈ నాకన్నా ముందు లేచిపోయాడు అని చెప్పి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి సీతా సార్ సీతా సార్ అని అంటే ఏమి ఏంటి ఎక్కడికి వెళ్ళారు ఈయన అని గబగబా మళ్ళీ బెడ్రూమ్ నుంచి కిందకు వస్తే సీతాకాంత్ వాళ్ళ తాతయ్య ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంటాడు. ఈలోపు తాతయ్య సీతా సార్ ఏంటి కనపడలేదంటే, సీతా సార్ ఎప్పుడో పొద్దున్నే లేచిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాడమ్మా, అంటే వాళ్ళ షేర్ హోల్డర్స్తో ఏదో మీటింగ్ పెట్టుకుంటాడంట, ఎందుకంటే ఈరోజు షేర్ హోల్డర్స్ వాళ్ళ షేర్లు అమ్మేసుకుంటానని అన్నారు కదా, అందుకని పొద్దున్నే వెళ్ళిపోయాడమ్మంటే, మరి ఆ విషయం నాకెందుకు చెప్పలేదు తాతయ్య అంటది రామలక్ష్మి. అంటే నువ్వు టెన్షన్ పెడతావు, నిన్ను టెన్షన్ పెట్టకూడదనే ఉద్దేశంతో వెళ్ళిపోయారమ్మా అంటది. సరే తాతయ్య అంటే మళ్ళీ ఫోన్ వస్తుంది, అక్కడి నుంచి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వెళ్ళిపోతాడు. ఈలోపు ఏంటి ఈయన మళ్ళీ మా అత్త ఏమన్నా కుట్ర చేస్తుందా ఏంటి ఈయన అలాగే వెళ్ళిపోయారు నాకు చెప్పకుండా, ఇప్పుడు నేను ఈ గండం నుంచి ఆయన నేను కాపాడాలి, ఈ కంపెనీని ఎలాగైనా నిలబెట్టాలి, సీతా సార్ని ఎలాగైనా సంతోషపెట్టాలి అని చెప్పి తను కూడా రెడీ అయిపోయి కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. ఈ లోపల అత్తగారి మాటలు గుర్తు చేసుకుంటుంటుంది అనమాట. ఏంటి సీతాకాంత్ నా అనేవాళ్ళందరూ కూడా ఇప్పుడు నా వైపు వచ్చేసారు, ఇంకా సందీప్ చైర్మన్ అవ్వడమే ఉంది, దీన్ని ఎవ్వరూ ఆపలేరు అన్న మాటలు గుర్తొస్తుంటాయి రామలక్ష్మి అంటే వాళ్ళ అత్త అన్న మాటలు. ఈ లోపు అలాగా ఆలోచించుకుంటూ స్పీడ్కి వెళ్ళిపోయి సడన్ బ్రేక్ వేసేస్తుంది. దానికి ఆపోజిట్లో ఇంతకుముందు వీళ్ళిద్దరినీ రక్షిస్తుంది కదా నందిని అనే ఒక సీన్ ఎంటర్ అయిందని చెప్పాను కదా ఫ్రెండ్స్ నేను సీరియల్లో. ఆ నందిని కారు డాష్ ఇచ్చుకుంటారు, వెంటనే ఆపేసి అయ్య బాబోయ్ ఏంటి నేను ఏదో ఆలోచిస్తూ కారు ర్యాష్గా నడిపోయినప్పుడు ఏమైందని గబగబా దిగి చూస్తుంది. కారులోంచేమో రెడ్ కారులోంచేమో నందిని దిగుతుంది. అప్పుడు ఏంటి నువ్వా అంటే నువ్వా, ఏంటి ఎంత స్పీడ్గా రోడ్డు మీద ఎంత స్పీడ్గా నడుపుతున్నావు బండి అని అంటే, లేదండి ఏదో ఆలోచించుకుంటూ ఏదో, అయ్యో అలాగా బండి నడిపేటప్పుడు ఏం ఆలోచించకూడదు, మీరు అలాగా ఆలోచించుకుంటే మీరు చాలా దెబ్బతినేస్తారు అని అంటది. సరే మీరు ఇప్పుడు ఏదో ఆలోచనలు ఉన్నారు కాబట్టి నా కారులో నేను డ్రాప్ చేస్తాను రండి అంటే, పర్వాలేదండి మీకెందుకు ఇబ్బంది, నా కారులో వెళ్తాను. అయ్యయ్యో మళ్ళీ ఇలాగే స్పీడ్గా వెళ్తే మళ్ళీ ఎవరినైనా గుద్దేస్తే ప్రమాదం అండి, రండి రండి అని చెప్పేసి అప్పుడు కారు ఎక్కించుకుని వెళ్ళి కారులో అంటే నందిని కారులో రామలక్ష్మిని ఎక్కించుకుంటుంది. నందిని డ్రైవర్ని ఆ కారుని తీసుకొచ్చేసే అని చెప్పేసి ఆర్డర్ వేస్తుంది. ఈ లోపేమో కారులో ఎక్కి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటారు. రామలక్ష్మి అంటది, ఏమండి ఆ రోజు నన్ను మీరు కాపాడకపోతే, నన్ను నమితాన్ని మీరు కాపాడకపోతే మా ఆయన నిర్దోషిగా బయటకు వచ్చేవారు కాదండి, అలాగే జైల్లో ఉండను. మా ఆయన్ని ఆ రోజు కాపాడారు, ఈ రోజేమో నేను స్పీడ్గా వెళ్తే నా స్పీడ్ని కంట్రోల్ చేశారు, మీకు చాలా thanks అండి అంటది రామలక్ష్మి. అయ్యో ఏమీ లేదండి దానికి ఏముంది అని అంటే, ఏంటి అసలు ఏం జరిగిందంటే, ఏముందండి మా ఆయన కంపెనీ చాలా కొంచెం ప్రాబ్లమ్స్లో పడ్డారండి. అంటే మీకు తెలుసా మాది సిరి కంపెనీ ఇండస్ట్రీస్ అండి, వాళ్ళ హస్బెండ్ ఆయన ఓనర్ సీతాకాంత్ మా హస్బెండ్ అంటే, ఓ ఓ ఓ విన్నాను, ఆ కంపెనీకి చాలా పేరు ప్రతిష్టలు ఉన్నాయి, అవును దాని ఎండి సీతాకాంత్ వాళ్ళ వైఫ్ రామలక్ష్మి అంటే మీరేనా అంటది. అవును మేడం అంటే, ఆహాహా oh my god oh good good అనుకుంటుంది. అనుకుంటే ఇలా ఏమైంది అని అంటే అప్పుడు జరిగిందంతా చెప్తుంది అనమాట. ఇలాగా షేర్ హోల్డర్స్ వాళ్ళు షేర్లు అమ్మేసుకుంటామని, సందీప్ని చైర్మన్ చేయాలని, ఈ జరిగిందంతా నందినికి చెప్తూ ఉంటుంది. అది మనకి వినిపించదు. ఓహోహో వెరీ గుడ్ వెరీ గుడ్, సరే అయితే మీలాంటి మంచి వాళ్ళకి మంచిగా జరుగుతుంది. చూసారా మన ఇద్దరి పరిచయం, మనం విధి ఎలా తీసుకొచ్చిందో చూసారండి. విధి అంటే ఇదే, మన ఇద్దరి పరిచయాలు ఇలా జరగటం అసలు అది విధిరాత. అలాగే ఈ పరిచయాల వల్ల మనకి ఏదైనా జరగచ్చు, ఏ మంచి అయినా జరగచ్చు, ఏదైనా మిరాకిల్ జరగచ్చు. కానీ నేనైతే నమ్ముతానండి మనుషుల్ని, ఆ నమ్మకాన్నే నేను నమ్ముతాను. లేదు అంటే నాకు వాళ్ళ దగ్గర నమ్మకం లేనప్పుడు నేను అది భరించలేను అని అంటూ ఉంటుంది. ఈలోపు thanks అండి, మా కంపెనీ వచ్చిందండి ఇక్కడే ఈ పక్కనే, ఇక్కడ ఆపేయండి అంటది. సరే అండి అని చెప్పేసి అక్కడ నుండి రామలక్ష్మి వెళ్ళిపోతుంది, అక్కడ నుండి ఏమో నందిని వెళ్ళిపోతుంది. ఈలోపు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఈలోపు అలా కాదండి అని చెప్తూ ఉంటాడు, పాపం కన్విన్స్ చేస్తూ ఉంటాడనమాట సీతాకాంత్. అది కాదండి మేము కన్విన్స్ అవ్వం, మీ తమ్ముడే కదా, మీ తమ్ముడిని చైర్మన్ చేయడానికి మీకెందుకు అభ్యంతరం, ఎందుకంటే మీరు ఈ కంపెనీ మా పెట్టుబడులు అన్నీ లాభాల్లోకి వస్తాయి కదా అతను పెడితే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అని అంటే ఏంటి ఒక్కొక్కసారి ఆలోచించు అంటే మా నిర్ణయంని మీరు ఏకీభవించలేనప్పుడు మీ నిర్ణయాన్ని మేము ఏకీభవించలేము అని చెప్పేసి చెప్పేస్తుంటాడు అనమాట ఒకడు. అంటే సందీప్ వాళ్ళ అమ్మకి ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు కదండి ఒకడు, అతను అనమాట. అయితే సరే అని అన్నాడు. సరే అయితే నా తమ్ముడిని చైర్మన్ చేసేయటానికి నేను ఒప్పుకున్నాననేమో సీతాకాంత్ అంటాడు. అప్పుడు ఒరే, అప్పుడు వాళ్ళ అమ్మ ఇద్దరు మాట్లాడుకుంటారు తల్లి కొడుకు, ఒరే నువ్వు ఈ సామ్రాజ్యానికి చక్రవర్తి అయిపోయావురా, ఇంక నిన్నెవరూ ఆపలేరు అని సందీప్ వాళ్ళ అమ్మ అంటే, సరే అమ్మ అంటది. అప్పుడు సందీప్ అంటాడు, ఇదిగో వాళ్ళ డైరెక్టర్స్ అంటాడు. సరే నేను ఈ కంపెనీకి చైర్మన్ అవుతాను, కానీ ఇప్పటికిప్పుడే చైర్మన్ మా అన్నయ్యని రాజీనామా చేసేసి నన్ను కానీ ఇప్పటికిప్పుడే చేసేకండి అంటాడనమాట. అంటే వాళ్ళకి క్లూ ఇస్తూ ఉంటాడనమాట. అని అన్నాడికి అలా కుదరదండి, ఇప్పుడే చేసేయాలి, మేము మళ్ళీ ఇంకొకసారి అయితే కుదరదు, మాకు ఇప్పుడే చేసేయాలని మళ్ళీ ఇబ్బంది పెడతాడు ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లో ఒక అతను. సరే ఇవ్వండి సోమిరెడ్డి గారు, మీరు పేపర్స్ ఇస్తే నేను చేసేస్తాను అని అంటాడు. అప్పుడు తీసుకుని పేపర్ ఇచ్చుకుని సంతకం పెడదామంటే ఆగండి ఇంకొకసారి ఆలోచించండి అంటే అక్కడికి రామలక్ష్మి వచ్చేస్తుంది అనమాట. రామలక్ష్మి వచ్చేసి అక్కడికి ఏంటండి ఈ కంపెనీ నుండి ఆ లాభాలు పొందారు మీరు, లాభాలు పొంది ఇప్పుడు ఆయన కష్టం వచ్చినప్పుడు మీరు ఉండట్లేదు, అలాంటి వాళ్ళతో మనకి ఏంటి చెప్పండి, మీకు మీ మంచి వాళ్ళకి ఎప్పుడు దేవుడు ఉంటాడు, మీకు దేవుడు ఏదో మంచి చేస్తాడు, ప్లీజ్ మీరు పెట్టకండి, ఎందుకంటే మీరు పెట్టే ఈ ఒక్క సంతకంతో ఈ కంపెనీ నుండి మీరు దూరం అయిపోతారండి. తర్వాత మీరు అనుకుంటున్నట్టు మన కంపెనీలో చేస్తున్న వర్కర్స్ రోడ్డు మీద పడిపోతారు అని అంటున్నారు కదా, నిజంగానే మీరు సంతకం పెడితే వర్కర్స్ రోడ్డు మీద పడిపోతారండి, కనీసం ఒక్కసారి ఆలోచించండి అని అంటాడు. అంటే ఇంక నేను ఆలోచించేది ఏమీ లేదు, ఇప్పుడు నష్టాలు వచ్చేస్తుంది, మన కంపెనీ నష్టాల్లో పడిపోతుంది, ఇప్పుడు నన్ను ఆపకు రామలక్ష్మి అని అంటాడు సీతాకాంత్. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్యతో, తాతయ్య గారు మీరైనా చెప్పండి అని పాపం సీతాకాంత్ వాళ్ళ తాతయ్యనంటే, ఇంకా టైం దాటిపోయిందమ్మా, ఇంకా చేతుల్లోంచి దాటిపోయిందమ్మా, ఈ పరిస్థితుల్లో నేను ఏం చెప్పలేనమ్మా అనేమో సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. ఈలోపు సంతకం పెడతా ఉన్నప్పటికీ ఆగండి సీతాకాంత్ గారు అని వస్తుంది ఒక ఆమె. అదే చెప్పాను కదండి నిన్న మా తరువాయి భాగంలో ఒక ఆమె వస్తుందని చెప్పి, ఆమె ఎవరో కాదు నందిని వాళ్ళు పిఏ అనమాట. వచ్చి సీత సార్ నేను ఎన్ఎస్కే కంపెనీ నుండి వచ్చానండి, మీ కంపెనీకి చాలా పేరు ప్రతిష్టలు ఉన్నాయి, మీ షేర్స్ అమ్మేస్తున్నారనే విషయం మాకు తెలిసింది, అందుకని మేము ఆ షేర్స్ కొనడానికి మేము వచ్చాము, అందుకని మీలాంటి పెద్ద కంపెనీతో మేము ట్రావెల్ చేయాలనుకుంటున్నాం, మేము ఎక్కువ పెట్టుబడి పెడతాం మీ కంపెనీలో, అందుకని దయచేసి ఆ షేర్లన్నీ మాకు అమ్మేయండి, అలాగని మీరు మాకు అమ్మకుండా ఇంకొకరికి ఎవరికైనా అమ్మితే అది కుదరదు, అది జరగదు అనేమో చెప్తూ ఉంటుంది నందిని పిఏ. ఇంకా వాళ్ళందరూ విని అలా షాక్ అయిపోతారు అంతే. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే సందీప్ వాళ్ళమ్మ ఇద్దరు ఏంట్రా మనం ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది అనుకుని వచ్చేస్తారు. ఈలోపు అక్కడ బర్త్డే కేకు మొత్తం అదంతా బెలూన్స్ తోటి డెకరేట్ చేస్తుంది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ వస్తాడనమాట. వచ్చి ఏంటి రామలక్ష్మి ఇంత హడావిడి చేస్తాను అంటే, మీ బర్త్డే కదా సార్ ఈసారి ఈరోజు అంటే, నా బర్త్డే నీకెలా తెలుసు అని అడుగుతాడు. సార్ మంచి వాళ్ళని గుర్తుపెట్టుకునేటప్పుడు మంచి పనులు చేసేవాళ్ళని గుర్తుపెట్టుకుంటాం కదా, వాళ్ళ బర్త్డేలు కూడా అలాగే గుర్తుపెట్టుకుంటాం కదా సార్, అది కూడా తెలుసుకోవటం అంత కష్టం కాదు కదా అని అంటే అలా చూస్తుండిపోతాడు. ఈ లోపు హ్యాపీ బర్త్డే సీత సార్ అని చెప్పి పాడుతూ ఉంటుంది. ఈ లోపు కేక్ కట్ చేసి రామలక్ష్మి నోట్లో పెడతాడు. అంతే ఫ్రెండ్స్, ఇది తరువాయి భాగం. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.